సింగరేణి వ్యాప్తంగా అన్ని డివిజన్లో INTUC ఘన విజయం సాధించడం ఖాయమని ఆ union central council member Ganta Satyanarayana Reddy ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ సహకారంతో కార్మిక సమస్యలన్నింటినీ పరిష్కరించే అవకాశం ఉన్న ఐఎన్టీయూసీని గెలిపించేందుకు కార్మికులంతా సిద్ధంగా ఉన్నారని చెప్పారు.
ఇవాళ ఐఎన్టీయూసీ సింగరేణి ప్రాంతం అంతా కూడా పదకొండు డివిజన్లలో విజయ భేరి మోగిస్తుంది. ఇంతకుముందు టీఆర్ఎస్ పార్టీ ఈ సింగరేణి కంపెనీ ముంచింది, వేలాది కోట్ల రూపాయలు ఈ సింగరేణికి అప్పు పెట్టింది. సింగరేణిలో పనిచేసే నిరుద్యోగులకు అందరికీ కూడా ఉద్యోగాలు రాకుండా చేసింది. టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కోల్ మైన్స్ లీడర్లు కలుస్తానంటే మా ఐఎన్టీయూసీ ప్రెసిడెంట్ సంజయ్ రెడ్డి గారు, జనక్ ప్రసాద్ గారు వాళ్ళను తీసుకోవడం లేదు. కాబట్టి ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఇవాళ మా గెలుపు కోసం సింగరేణి కార్మికులంతా ముందట్టున్నారు. అట్లనే సింగరేణి ప్రాంతానికి ఉన్న సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ కూడా ఐఎన్టీయూసీ గెలుపు కోసం కృషి చేస్తుండ్రు. రేవంత్ రెడ్డి గారు కూడా కృషి చేస్తుండ్రు, ముఖ్యమంత్రి గారు. కాబట్టి పేరు పేరున మేము రేపు జరిగే ఎన్నికలల్లా సింగరేణి కంపెనీ మీద కాంగ్రెస్ జెండా ఎగరవేస్తుంది. గడియారం గుర్తుకు అందరూ ఓటేసి మరి ఐఎన్టీసీని గెలిపిస్తారని ఆశాభావంతో మేమంతా కూడా బెల్లంపల్లి, రామకృష్ణపురం, గోదావరిఖని, ఎయిట్ ఇంక్లైన్ కాలనీ, భూపాలపల్లి, కొత్తగూడెం, ఇల్లందు, మణుగూరు ప్రతి పేరు పేరున.